ఈ మధ్య కాలంలో న్యూస్లో ఒక మాట అయితే వస్తుంది. శ్రీశైలం అడవి దగ్గర మ- దోమలపెంట ఆ ప్రాంగణంలో ఆడవాళ్ళను ఏదో భయంకరంగా మగవాళ్ళు ఎవరో వచ్చారు, దగ్గరకు వస్తుంటే వెళ్ళామని చెప్పేసి. ప్లీజ్ అండి, దయచేసి అట్లాంటి ప్రచారం అయితే చేయకండి సిస్టర్. అంత మీరు భయపడద్దండి. ఎందుకంటే మేము శ్రీశైలం దగ్గర సున్నిపెంట గ్రామంలోనే ఉంటాం. మేము ఇంతవరకు అటువంటివి ఏమీ జరగలేదు. ఎందుకంటే మనం అంటే మీరు ఎవరో వస్తూ ఉంటే వాళ్ళని చూసి మీరు అలా అనుకుని ఉంటారు. కొంచెం మతి స్థిమితం లేని వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. తర్వాత వచ్చేసి అడుక్కునే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు అట్లా దారమ్మటి. తర్వాత వచ్చేసి చెంచోళ్ళు కూడా అక్కడక్కడ రోడ్ల పైన ఉంటారు సిస్టర్. అంతే తప్ప శ్రీశైలంలో అడుగులలో ఇంతవరకు అయితే ఏ ఆడపిల్లకి కానీ ఎవరికి కానీ ఎటువంటి హాని అయితే జరగలేదు ఇంతవరకు. ఎందుకంటే మేము పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి నాకు తెలుసు సిస్టర్. ఎవరు దయచేసి భయపడకండి. ఎందుకంటే అటువంటివి ఇంతవరకు ఎక్కడైతే జరగలేదు, ఈ ప్రాంగణంలో ఎప్పుడు జరగలేదు. మల్లికార్జున స్వామి దయ వల్ల అందరూ చల్లగా ఉంటారు. ఎందుకంటే నా అనుభవం కొద్దీ నాకు తెలిసినప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి చూసినాను కాబట్టి నేను చెప్తున్నాను. దయచేసి మల్లికార్జున స్వామి టెంపుల్కి వచ్చి మంచిగా దర్శనం చేసుకొని పోండి. అట్ట భయం దాలనైతే చెందకండి. ఎందుకనంటే మల్లికార్జున స్వామే ఉంటాడు అణువణువు కొండలలో. ఎటువంటి ప్రాబ్లం అయితే జరగదు.